Shatamanam Bhavati serial episode twelve twenty six twenty fifth March twenty twenty five ఏం జరిగిందో చూద్దాం. కార్తిక్ మార్నింగ్ రెడీ అయి ఆఫీస్కి వెళ్తూ గుడ్ మార్నింగ్ మావయ్య అని చెప్తాడు వాసుదేవరావుకి. అప్పుడు వాసు నీకోసమే ఎదురు చూస్తున్నాను, నీతో మాట్లాడాలి అని అంటాడు. చెప్పండి మావయ్య అని కార్తిక్ అంటే దానికి వాసు, నువ్వు నీ భార్య తండ్రిగా చూస్తున్నావా లేక నీ తండ్రి స్నేహితుడిగా నన్ను చూస్తున్నావా అని అడుగుతాడు వాసు కార్తిక్ని. అప్పుడు మనోహర్ ఏంట్రా వాడిని అలా అడుగుతున్నావు అంటే వాసు నేను సమాధానం కార్తిక్ నుంచి తెలుసుకోవాలనుకుంటున్నాను, మధ్యలో ఎవరు ఇన్వాల్వ్ అవ్వకండి ప్లీజ్ అంటాడు. ఊర్మిళ అన్నయ్య వాడి నుంచి ఏదో తెలుసుకోవాలనుకుంటున్నాడు, మీరు మౌనంగా ఉండండి ప్లీజ్ అంటుంది మనోహర్ని. మావయ్య మా నాన్న స్నేహితుడిగా మీ మీద నాకు ఎంతో గౌరవం ఉంది, కానీ నా ప్రాణమైన భాను తండ్రిగా మీ మీద నాకు అంతులేని అభిమానం ఉంది. అప్పుడు వాసు నీ భార్య తండ్రిగా అంటే నువ్వు నన్ను భాను తండ్రిగా మాట్లాడుతున్నావు, కానీ నేను నీలిమ తండ్రిగా నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాను. అప్పుడు కార్తిక్ ఏంటి మావయ్య ఎప్పుడు లేనిది కొత్తగా మాట్లాడుతున్నారు అని అడుగుతాడు. దానికి వాసు ఒకప్పుడు మీ అమ్మ చెప్పిందని నువ్వు నా కూతురు మెడలో తాడి కట్టావు, అప్పుడు నా కూతురు మీద నీకు ఎలాంటి ప్రేమ లేదు. పెళ్ళయ్యాక ప్రతి ఆడపిల్ల తన జీవితాన్ని మెట్టినింట్లో అడుగుపెట్టి ఎంతో అందంగా ఊహించుకుంటుంది. అది నా భాను అయినా నీలిమ అయినా ఎవరైనా సరే ఆడపిల్ల మనసు అలాగుంటుంది. కూతురికి ఒక కష్టం వస్తే తండ్రి మనసుకి బాధగా ఉంటుంది అని వాసు అంటే అప్పుడు కార్తిక్ ఏంటి మావయ్య మీరు మనసులో ఒకటి పెట్టుకొని నాతో మాట్లాడాలనుకుంటున్నారు, మీరేం చెప్పాలనుకుంటున్నారో డైరెక్ట్గా చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు వాసు చాలా సంతోషం బాబు, చాలా సంతోషం బాబు, నా మాటకి విలువిస్తున్నావు కాబట్టి నీకు ఇది చెప్పాలనుకుంటున్నాను. భాను అంటే నీకు ఇష్టం లేకపోయినా తన ప్రవర్తన వల్ల తన మీద నీకు ఇష్టం ఏర్పడింది. ఇష్టం లేకుండానే నా కూతురు మెడలో తాళి కట్టిన తరువాత భాను లేకుండా నీ జీవితాన్నే ఊహించుకోలేనంత గొప్ప భర్తగా నువ్వు మారావు. ఆ విషయంలో నా కూతురు ఎంతో అదృష్టవంతురాలని నేను చాలాసార్లు సంతోషపడ్డాను. కానీ ఏ జన్మలో నేను చేసిన పాపమో నా బంగారు తల్లి అర్ధాంతరంగా వెళ్ళిపోయింది. పిల్లలు బాధపడుతుంటే ఏ తల్లి కూడా తట్టుకోలేదు. నువ్వు అలా బాధపడుతుంటే నిన్ను చూసి నీ తల్లిదండ్రులు కూడా తట్టుకోలేకపోయారు అంటే అప్పుడు కార్తిక్ అందుకే నీలిమనిచ్చి నాకు పెళ్లి చేశారని నాకు తెలుసు మావయ్య అని అంటాడు. ఇది కూడా అమ్మ మాటకి కట్టుబడే చేసుకున్నాను కానీ అని చెప్తుంటే అప్పుడు వాసు నాకు తెలుసు బాబు, తల్లి మాటకు విలువిచ్చి తాళైతే కట్టావు కానీ నీలిమకి నీ మనసులో స్థానం లేదు అని చెప్తున్నావు. అది నీ భార్యని బాధ పెట్టడమే అవుతుంది కదా. అది నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదు అని చెప్పుంటే మేమెవరం బాధపడే వాళ్ళం కాదు, నీకు ఎలా నచ్చ చెప్పాలా అని ఆలోచించే వాళ్ళం. ఒక ఆడపిల్ల మెడలో తాళి కట్టి నువ్వు ఊహించుకున్న జీవితం లేదు అని చెప్తే ఆ మనసు ఎంతలా కృంగిపోతుందో నువ్వు ఆలోచించావా?
చూడయ్యా, నీలిమని నేను కూతురిగా దత్తత తీసుకున్నప్పుడే తనకి నేను భాను స్థానం ఇచ్చాను అని వాసు అంటే, అప్పుడు కార్తిక్, మీ అందరిలాగా నేను భానుని మర్చిపోలేకపోతున్నాను మావయ్య, అది నా బలహీనత అనుకోండి, కానీ నేను నా మనసు మారుతుంది అని మాత్రం చెప్పలేను. ఎందుకంటే కళ్ళు మూసినా తెరిచినా ఎటు చూసినా నాకు నా భానుయే కనిపిస్తుంది. తను లేని ఊహ కూడా నాకు రావడం లేదు. తను నాతోటే ఉంది అని నాకు అనిపిస్తుంది. చూడు బాబు, తన మీద అభిమానంతో నీకు అలా అనిపిస్తుంది, కానీ భాను లేదు అన్నది నిజం, ఎప్పటికీ రాదు అన్నది వాస్తవం. కష్టమైనా సరే ఇది మనందరం తట్టుకోవాలి. భాను జ్ఞాపకాలు మనందరికీ ఎప్పటికీ తోడుగానే ఉంటాయి. నీలిమని నీ జీవితంలోకి ఆహ్వానించు. నీలిమ నీకు తోడుగా ఉంటుంది. నీ అడుగులో అడుగు వేసి నీకు కష్టం వస్తే తను కన్నీళ్లు పెట్టుకుంటుంది, నీకు ఓదార్పు అవుతుంది. భార్య లేని భర్త జీవితం ఎంత దారుణంగా ఉంటుందో ఒంటరి జీవితాన్ని అనుభవిస్తున్నా నాకు తెలుసు. వద్దు, అలాంటి కష్టం నీకు ఎప్పటికీ రాకూడదు అని నిన్ను ఎంతగానో ప్రేమించే ఆ అమ్మాయిని నీ జీవితంలోకి తీసుకొచ్చాం. చూడయ్యా, నువ్వు గతాన్ని మర్చిపోలేక భవిష్యత్తును ఊహించుకోలేక నీలో నువ్వే సతమతమవుతున్నావు. నీకు ఏమీ చెప్పలేక నీ నిర్ణయాన్ని కాదు అనలేక నీలిమ కూడా బాధపడుతుంది. మీ ఇద్దరి బాధ చూడటానికి కాదు బాబు మేము ఈ పెళ్లి చేసింది. మీరు ఇలా ఉంటే చెల్లెమ్మ కూడా సంతోషంగా ఉండదు. కొడుక్కి పెళ్ళైంది అంటే ఇంట్లో ఇంకో మనిషి ఉంది అని లెక్కని పెంచుకోవడానికి కాదయ్యా, నీ జీవితంలో సంతోషాన్ని తీసుకురావడానికి. అదే లేనప్పుడు మాకు ఎంత బాధగా ఉంటుందో అర్థం చేసుకోలేవా అయ్యా? చూడయ్యా, నేను వెంటనే సమాధానం చెప్పమని అనట్లేదు, కానీ ఒక్కసారి ఆలోచించి చూడు అని అంటున్నాను. భాను అంటే అప్పుడు నీకు ఇష్టం లేదు కదా, కానీ భాను విషయంలో మారిన నీ మనసు ఇప్పుడు నువ్వు ఇష్టపడని నీలిమ విషయంలో కూడా మారొచ్చు కదా. అదేనయ్యా భార్యాభర్తల బంధం. మీ ఇద్దరికి పెళ్ళైపోయింది, కలిసి ఉండడానికి ఆలోచించు. ఆఫీస్కి బయలుదేరుతున్నావు, నేను చెప్పిన దాని గురించి మాత్రం ఆలోచించయ్యా అంటాడు వాసు. ఇంకా కార్తిక్ కళ్ళమ్మట నీళ్లు పెట్టుకొని ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రాధ వాళ్ళ ఇంటి ఓనర్స్ రాధని టిఫిన్కి పిలుస్తారు. రాధ వెళ్తుంది. ఏంటొదినా ఈరోజు టిఫిన్ చేయడానికి పిలిచారు, ఇంట్లో నేను చేసుకుంటాను కదా అని అంటే వాళ్ళ ఇంటి ఓనరు, నీ ఒక్కదానికోసం నువ్వు చేసుకోవడం ఏంటమ్మా, మా అందరితో కలిసి తిందు కానీ మేమంతా ఉన్నాం కదా రా అని పిలుచుకెళ్తుంది లోపలికి. ఇంకా ఇంట్లో వాళ్ళ ఇంటి ఓనర్ వాళ్ళ తమ్ముడు కూర్చొని తింటూ ఉంటాడు. తను నాకు తమ్ముడు అవుతాడు, మా చుట్టాల అబ్బాయి, నువ్వు కూర్చోమ్మా నేను టిఫిన్ తీసుకొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. అన్నయ్య లేడా వదిన అంటే స్నానం చేస్తున్నారు వచ్చేస్తారు అని చెప్తుంది. ఇంకా ఆ కూర్చున్న అబ్బాయి ఏమో, హాయ్ అండి నా పేరు ప్రకాష్, మీ పేరేంటి అంటే రాధ ఏమి వినిపించినట్టు అటు ఇటు చూస్తుంది. అప్పుడు ఏంటి పేరు చెప్పమంటే అటు ఇటు చూస్తున్నారు, మీ పేరు చెప్పడం మీకు ఇష్టం లేదా అని అడుగుతాడు. గొప్పగా చెప్పుకునేంత పేరేం కాదులేండి అంటుంది రాధ. అప్పుడు అతను, మీ గురించి మా అక్క చాలా గొప్పగా చెప్పింది, మీరేంటి ఇలా చెప్తున్నారు అని అడుగుతుంది. ఏం పర్వాలేదులేండి, తొందరలోనే నాకు మీ పేరు తెలుస్తుంది అని చెప్పేసి తింటాడు.
టిఫిన్ తీసుకొచ్చి పెడుతుంది వాళ్ళ ఇంటి ఓనర్. అమ్మ రాధా, నువ్వు టిఫిన్ చేస్తూ ఉండు, నేను కాఫీ తీసుకొస్తాను అని చెప్తుంది. మా అక్క టిఫిన్ బాగా చేస్తుందండి, నేను ఎప్పుడొచ్చినా మా అక్కతో అడిగి మరీ చేయించుకుంటాను అంటే అప్పుడు రాధ మంచి మనసుతో ఏం చేసినా బాగుంటుందండి, ఆవిడికి మనుషులంటే చాలా అభిమానం, అందుకే తన చేత్తో వండిన వంటలన్నీ అద్భుతంగా అమృతంలా ఉంటుంది అని రాధ అంటే అప్పుడు అతను అవునండి, మా అక్క కూడా మీ గురించి చాలా గొప్పగా చెప్పింది. అవును మీరు చాలా పెద్ద చదువు చదువుకున్నారంట, అంత చిన్న జాబ్ చేస్తున్నారేంటి అని అడిగితే రాధ ఈ పల్లెటూరులో బతుకు తెరువు ఎలా అని అనుకున్నా, ఏదైనా సరే ఉద్యోగమే కదా, చదువుకు తగ్గ ఉద్యోగం రానప్పుడు వచ్చిన ఉద్యోగంలోనే ఆనందం వెతుక్కోవాలి, దానినే డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటారు కదా, ఆ పని చేయడానికి నేను చిన్నతనం అనుకోను అంటే అతను బాగుందండి, మీలాగే మీ అభిప్రాయాలు మాటలు కూడా చాలా బాగున్నాయి, మరి నేనేం చేస్తాను అని అడగరా అంటే ఒకరి విషయాలు నాకెందుకండి అంటుంది రాధ. నేను ఒక కంపెనీలో సూపర్వైజర్గా చేస్తున్నాను, శని ఆదివారాలు సెలవు ఉంటుంది, నెలకి యాభై వేలు జీతం వస్తుంది. అలాగే మా ఊర్లో ఐదు ఎకరాల పొలం కూడా ఉంది, ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. అలాగని బాగా డబ్బున్న వాళ్ళము కాదు, బ్రతకడానికి భవిష్యత్తు మీద బెంగపడాల్సిన వాళ్ళం కాదు అని రాధ నవ్వి ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు అని అడుగుతుంది. అప్పుడు అతను భలేవారండి, తెలుసుకోవడం మంచిదే కదా, అన్నట్లు నాకు ఎలాంటి అలవాట్లు లేవు అని చెప్తాడు. అక్క నేను వెళ్ళొస్తాను అని అంటాడు. కాఫీ తాగి వెళ్దులేరా అని అంటే తనకి అన్నీ చెప్పాను, పర్వాలేదక్క నేను వెళ్ళొస్తాను అని చెప్పి వస్తానండి అని వెళ్తాడు. ఇంకా రాధకి వెళ్ళేటప్పుడు డైట్ మెనూ మొత్తం చెప్తాడు. పొద్దున్నే టిఫిన్ తింటాను, కాఫీ తాగుతాను, మధ్యాహ్నం లిమిట్గా భోజనం చేస్తాను, ఈవినింగ్ డైట్లో ఉంటాను, అందుకే ఆరోగ్యంగా ఉంటాను అని చెప్పి వెళ్ళిపోతాడు. లక్ష్మి మీ తమ్ముడేడి అని అడుగుతాడు అప్పుడే స్నానం చేసి వచ్చిన ఓనర్. అప్పుడు అతని భార్య ఆఫీస్కి టైం అవుతుందని వెళ్ళిపోయాడండి అని అంటుంది. అప్పుడు ఓనర్ రాధని పిలిచి అమ్మ ఆ అబ్బాయితో అన్ని విషయాలు మాట్లాడావా అంటే నేనేం మాట్లాడలేదండి, అన్నీ తనే చెప్పాడు, నాకెందుకు అని అనేలోగా అన్నీ చెప్పేసి వెళ్ళిపోయాడు అంటుంది రాధ. ఇంకా రాధ టిఫిన్ తింటుంది. ఓనర్ భార్యాభర్తలిద్దరూ ఒకళ్ళు మొహం ఒకళ్ళు చూసుకుంటారు. ఇంకా అజయ్ అలా పడి ఉంటే యాదమ్మ వాళ్ళమ్మ యాదమ్మ తనకి సేవలు చేస్తూ ఉంటుంది. ఈలోగా నీలిమ అక్కడికి వస్తుంది అజయ్ దగ్గరికి. నీలిమని చూసి యాదమ్మ అదేంటి నీలిమ అక్కడే ఆగిపోయావు, లోపలికి రా అని పిలుస్తుంది. అజయ్ ఏమో నీలిమ వంక కోపంగా చూస్తాడు. అజయ్ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతుంది నీలిమ. అప్పుడు యాదమ్మ ఎలా ఉందంటే ఏం చెప్పమంటావమ్మా, నా కొడుకు ఊపిరి తీసుకుంటున్నాడు, ప్రాణంతో ఉన్నాడు అంతే, మనం చెప్పేది వాడికి అర్థమవుతుంది అంటున్నారు, కానీ వాడు మాత్రం ఏమీ చెప్పలేకపోతున్నాడు, కనీసం ఇది అని ఒక సైగ కూడా చేయలేకపోతున్నాడు అని అంటుంది యాదమ్మ. అప్పుడు నీలిమ అజయ్ వంక జాలీగా చూస్తూ సారీ అజయ్, నా వల్లే నీకు ఈ పరిస్థితి వచ్చింది, నేను నిన్ను ఎంతగా ప్రాధేయపడ్డా నువ్వు వినిపించుకోలేదు, అందుకే నీకు ఈ పరిస్థితి, దానికి కారణం నేనే, I'm very sorry అంటూ బాధపడుతుంది తన మనస్సులో నీలిమ. అప్పుడు దేవమ్మ చూసి ఏంటమ్మా అజయ్ని అలా చూస్తున్నావు అని అడుగుతుంది.
అప్పుడు నీలిమ, దేవమ్మ నేను నిన్ను ఒక మాట అడుగుతాను, నిజం చెప్తావా అని అడిగితే దేవమ్మ, ఏంటమ్మా ఇంకా నీకు నా మీద నమ్మకం కలగడం లేదా? అబద్ధాలు చెప్పడం, అరాచకాలు చేయడం అవి ఇంతకు ముందు, నేను జైలుకి వెళ్ళకముందు. దేవమ్మ జైలు నుంచి బయటికి వచ్చాక మేమిద్దరం ఒకటి కాదమ్మా. ఇప్పుడు నీ ముందున్నది పూర్తిగా మారిపోయిన దేవమ్మ. నువ్వేం అడగాలనుకుంటున్నావో అడుగు అని అంటుంది నీలిమని దేవమ్మ. నీలిమ, నేను గతంలో ఎన్నో తప్పులు చేశాను. ఒక విధంగా నువ్వు జైలు శిక్ష అనుభవించడానికి కారణం కూడా నేను మా మావయ్యే. మరి నా మీద నీకు ఎలాంటి కోపం లేదా అని నీలిమ అడిగితే లేదమ్మా అంటుంది దేవమ్మ. అప్పుడు నీలిమ, ఈ మాట నీ మనస్సులోంచి చెప్తున్నావా లేక నన్ను నమ్మించడానికి చెప్తున్నావా అని అడుగుతుంది నీలిమ. నీతో అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదమ్మా. నేను, నా కొడుకు, నువ్వు ఇలా అందరం తప్పులు చేస్తాం. తప్పుని సరిదిద్దుకునే అవకాశం నీకొచ్చింది. కానీ మాకు మాత్రం ఇలా శిక్ష పడింది. జైలు జీవితాన్ని అనుభవించినప్పుడు బాధ అంటే ఏంటో, అయిన వాళ్ళకి దూరం అయితే ఆ నరకం ఎలా ఉంటుందో నాకు తెలుసమ్మా. నా కొడుకు బయటికి వచ్చి బాగుండాలి అని కోరుకున్నాను. కానీ వీడి పరిస్థితి ఇలా అయినప్పుడు ఒక తల్లిగా నేను ఎంత తల్లడిల్లిపోయానో నాకు తెలుసమ్మా. నేరస్తురాలిగా జైలు గోడల మధ్య కన్నా మమకారాన్ని మర్చిపోలేక నా కొడుకుని చూడలేనేమో అని నరకాన్ని అనుభవించాను. నేను బయటికి వచ్చేలా చేయి తండ్రి అని గుండెలు పగిలేలాగా ఏడ్చాను. లాయర్ గారు మాట్లాడి పెరోల్ మీద నన్ను బయటికి తీసుకొచ్చారు. ఇప్పుడు నేను నా కొడుకును చూసుకునే అవకాశం వచ్చింది. నీ తప్పుని సరిదిద్దుకొని నువ్వు మారిపోయావు. మా తప్పులు మేము తెలుసుకొని మేము మారిపోయాం. కానీ ఎక్కడ ఏ పొరపాటు జరిగిందో, ఏ శాపం తగిలిందో, ఎవరి కోపానికి బలయ్యాడో నా కొడుకు పరిస్థితి ఇలా అయ్యింది. వాడు కోలుకోవాలని, మళ్ళీ మామూలు మనిషి అవ్వాలని కోరుకుంటున్నాను. అంతే తప్ప ఎలాంటి పగలు ప్రతీకారాలు నాకు లేవమ్మా అంటుంది దేవమ్మ నీలిమతో. నీలిమ దేవమ్మ చేతులు పట్టుకొని, ఈ మాట చాలమ్మా, ఇప్పుడు నాకు ఎంత సంతోషంగా ఉందో నేను మాటల్లో చెప్పలేను. నువ్వు ఆ ఇంటికి వచ్చినప్పుడు నేను చాలా భయపడ్డాను. నువ్వేం మాట్లాడతావో అని నేను చాలా కంగారు పడ్డాను. కానీ నువ్వు ఇలాంటి అభిప్రాయానికి వచ్చావు అని నేను ఊహించలేకపోయాను. Thank you, thank you so much అని నీలిమ అంటుంది. దానికి దేవమ్మ, నీలిమ, భాను విషయంలోనే నువ్వు తప్పు చేసావు. కానీ తరువాత భాను గొప్పతనం ఏంటో నువ్వు తెలుసుకున్నావమ్మా. ఆ ఇంటిని భాను ఎంత గొప్పగా అభిమానించేదో, ఆ ఇంట్లో వాళ్ళని ఎంత గొప్పగా చూసుకునేదో, ఇప్పుడు నువ్వు అలా చూసుకునే ప్రయత్నం చేస్తున్నావని నాకు అర్థమైంది. అందుకే నేను కూడా నీ జీవితం వైపు తొంగి చూడాలి అని అనుకోలేదు. ఆ ఇంట్లో నువ్వు బాగుండాలి అని కోరుకుంటున్నాను. భాను నీకు ఇచ్చిన అవకాశాన్ని నువ్వు పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి అని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి అని కోరుకోవాలి. అలా మంచిగా కోరుకుంటేనే ఇలా మంచాన ఉన్న నా కొడుకు ఏ రోజుకైనా లేస్తాడు అనే నమ్మకం ఉంది.
దేవుడి మీద భారం వేసి వాడికి సేవ చేస్తున్నాను, అంతేకాని నేను దేని గురించి ఆలోచించడం లేదు అని దేవమ్మ అంటుంది నీలిమతో. అప్పుడు నీలిమ, మీకంతా మంచిగా జరుగుతుంది నీలిమ, ఏమైనా సాయం కావాలంటే నేను చేస్తాను, ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు నీకు మళ్ళీ thanks చెప్తున్నాను, వస్తాను అని నీలిమ వెళ్ళిపోతుంటే దేవమ్మ ఆపుతుంది. నీలిమ ఒక్క నిమిషం అని చెప్పి ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అని దేవమ్మ లోపలికి వెళ్తుంది. ఇంకా అజయ్ ఏమో నీలిమ వంక కోపంగా చూస్తాడు బెడ్ మీద పడుకుని. నీలిమ అజయ్ వంక చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ, నేను నిన్ను క్షమాపణ అడగాలని వచ్చాను, నా వల్లే నీకు ఈ పరిస్థితి వచ్చింది అని ఎవ్వరికీ తెలియకపోయినా మనిద్దరికీ తెలుసు కదా, కానీ ఏం చేస్తాను చెప్పు, ఆ రోజు నేను నిన్ను ఎంతగానో బతిమాలుకున్నాను, కానీ నువ్వు నన్ను ఆ వీడియో చూపించి బెదిరించావు. ఈలోగా దేవమ్మ చీర, బొట్టు, గాజులు అవి తీసుకొచ్చి నీలిమకి బొట్టు పెట్టి చీర అది పెడుతుంది. నీలిమ ఇప్పుడు ఎందుకండి ఇవన్నీ అని అంటుంది. దానికి దేవమ్మ, నీ పెళ్ళయ్యాక తొలిసారి మా ఇంటికి వచ్చావు, ముత్తైదువుని బొట్టు పెట్టకుండా పంపించకూడదు అంటారు, కాదనకు తీసుకో అని ఇస్తుంది చీర నీలిమకి. నీలిమ దేవమ్మ కాళ్ళకు మొక్కుతుంది. అప్పుడు దేవమ్మ నీలిమని దీవిస్తుంది, సుఖ సంతోషాలతో జీవితం మొత్తం బ్రతుకమ్మ అంటూ. సత్య భాను కలిసి పాపని రెడీ చేస్తారు. భాను, నా ఈరోజు నా పాప చందమామలాగా ఉంది అని అంటే, సత్య నా సెలక్షన్ అంటే ఎలా ఉంటుంది అనుకున్నావు మరి అని అంటుంది. అప్పుడు భాను, చాలా thanks సత్య, చాలా మంచి డ్రెస్ తెచ్చావు పాపకి అని అంటే, పరాయి వాళ్ళకి చెప్పినట్టు thanks చెప్తావేంటి అంటుంది సత్య. నా సెలక్షన్ బాగుందా లేదా ముందే చెప్పు అని సత్య అంటే, దానికి భాను, ఎందుకు మెచ్చుకోను సత్య, నీ సెలక్షన్ ఎప్పుడు బాగుంటుందని నాకు తెలుసు అంటుంది. ఈలోగా మురారి అక్కడికి వస్తాడు. కానీ నువ్వు కోరుకున్నది నీకు రావాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను అని భాను అంటుంది. దానికి సత్య, లేదు రాధా, జీవితంలో కోరుకున్నవన్నీ దక్కాలి అని రూల్ ఏమీ లేదు, కొన్ని కోరుకోకుండానే అదృష్టంలాగా వరిస్తాయి, వాటిని అందిపుచ్చుకుంటేనే జీవితం బాగుంటుంది అంటుంది సత్య. అప్పుడు మురారి, ఏంటి మీ ఇద్దరు ఏదేదో మాట్లాడుకుంటున్నారు అని అడుగుతాడు. అప్పుడు భాను, సత్య సెలక్షన్ గురించి మాట్లాడుతున్నాను అంటుంది. మురారి, ఈ పాప వచ్చిన కాడి నుంచి సత్యలో కూడా చాలా మార్పు వచ్చింది అంటాడు. ఎంతసేపు తను నీ గురించి ఆలోచిస్తుంది, నీ గురించి పాప గురించి కేర్ తీసుకుంటుంది అని మురారి అంటే, అప్పుడు భాను, అవునండి నిజమే, సత్య లాంటి అమ్మాయి ఎవరి జీవితంలో ఉన్నా వారి జీవితం చాలా బాగుంటుంది, అలాంటి అమ్మాయిని ఎవ్వరు వదులుకోకూడదు అని అంటుంది భాను మురారితో. అప్పుడు సత్య, మా మామయ్య రాధని ప్రేమించాడు, రాధే తన జీవితం అనుకుంటున్నాడు అంటుంది. ఆ రాధ తనతో ఉంటేనే మా మామయ్య ఆనందంగా ఉంటాడు, అందుకే నేను మా మామయ్య జీవితంలో రాధ ఉండాలి అని కోరుకుంటున్నాను, ఇంకో రాధ రావాలని నేను అనుకోవడం లేదు అని అంటుంది సత్య. అంతటితో ఎపిసోడ్ పూర్తయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో రాధ వాళ్ళ ఓనర్స్తో, అన్నయ్య మీరు కూడా టిఫిన్ చేసేయండి, మన ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్దాం అని అంటుంది. అప్పుడు వాళ్ళ ఇంటి ఓనర్, ఇందాక ప్రకాష్తో మాట్లాడావు కదా, అతని మీద నీ అభిప్రాయం ఏంటి అని అడుగుతాడు. దానికి రాధ, చూడ్డానికి మంచి వ్యక్తిలానే ఉన్నాడు, తెలియకపోయినా కలుపుకొని మాట్లాడుతున్నాడు అని రాధ అంటుంది. అప్పుడు వాళ్ళ ఇంటి ఓనర్ వాళ్ళ ఆవిడ, అయితే తను నీకు నచ్చినట్లేనా అని అడుగుతుంది. అప్పుడు రాధ, తను నాకు నచ్చడం ఏంటి అని అడిగితే ఆ ఇంటి ఓనర్ నీకు కూడా ఒక తోడు తీసుకో రావాలని నేను లక్ష్మి అనుకుంటున్నాము అంటాడు. అప్పుడు రాధ ఏంటన్నయ్యా మీరు మాట్లాడేది అని అడిగితే వాళ్ళ ఇంటి ఓనర్ లక్ష్మి నీకు చెప్పకుండానే పెళ్లి చూపులు లాంటివి అరేంజ్ చేశాము, నిన్ను నువ్వంటే తనకి నచ్చినట్లే ఉందమ్మా, నీకు కూడా నచ్చాడంటే చెప్పు, వెంటనే మాట్లాడేద్దాం. అది విని రాధ షాక్ అయిపోతుంది ఒక్కసారిగా, మురారి గురించి ఆలోచిస్తుంది. అంతటితో ఎపిసోడ్ పూర్తయిపోతుంది. Shatamanam Bhavati serial regular episode కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.